జీవితం మన చేతిలో ఉండదు, ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎందుకు ఎట్లా అయింది మన చేతిలో లేదు. లైఫ్లో వచ్చేటువంటి విషయాల గురించి చేదును లోపల అలా పేర్చుకుంటూ పేర్చుకుంటూ ఏదంటే బాగా పేర్చుకుంటూ వెళ్ళిపోయినంత మాత్రాన నువ్వు నేను సాధించేది ఏముంటుంది? ఏముండదు. హాస్పిటల్కి వెళ్తామండి, చిన్న చిన్న పిల్లలు కిడ్నీ పేషెంట్లు వస్తారు, యవన వయసులో ఉన్నవారు పక్షవాతం వచ్చి హాస్పిటల్కి వస్తారు. ఏం చేయగలం? చేదు లైక్ ఎందుకు వచ్చింది అది ఏం చేయలేం. వాళ్ళు తినడం వల్ల తిరగడం వల్ల వస్తుంది అండి. 5 సంవత్సరాల పిల్లోడు కిడ్నీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? 1 సంవత్సరం పిల్లకాయకి గుండె జబ్బు ఎందుకు ఉంది? ఏం చేయగలరు? లైఫ్ మన మీద జీవితం మనకి చాలా చేదు అనుభవాలు వచ్చేటువంటి విధానంలో వస్తుంది. ఇది దురదృష్టం అనిపిస్తుంది. దేవుడు ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు ఎలా చేస్తున్నాడు మనకు అర్థం కాదు. Bethsheba చూడండి, 10 నెలల్లో ఎంత డ్యామేజ్, ఎంత ఈ ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్ అంటాం చూడండి, అట్లాంటి పెయిన్ని చాలా ఆమె అనుభవించింది ఆ 10 నెలల్లో. కానీ దేవుడు కృప కలిగిన వాడు. ఎట్లాగా 8 మంది భార్యలని కాదని, 7 భార్యలను కాదని ఈమెను మొదటి స్థానంలోకి తీసుకొచ్చాడు దేవుడు. ఆమెకి తెలీదు, ఎవరికి తెలీదు. దావీదు 10 మంది ఉపపత్నులు ఉన్నారు, ఇంకో 7 పిల్లలు, 7 భార్యల ద్వారా పిల్లలు ఉన్నారు, ఉపపత్నుల ద్వారా పిల్లలు ఉన్నారు. ఎంతమంది పిల్లల్లో సొలొమోన్ని ఎందుకు దేవుడు ఎంచుకున్నాడు మనకు తెలియదు, ఆమెకు కూడా తెలియదు. ఆమెకి ఇంకో 3 పిల్లలు కూడా ఉన్నారు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 3 అధ్యాయాలు మనం చూసాం. ఎందుకు సొలొమోన్ని ఎంచుకున్నాడు మనకు తెలియదు. ఈమె ఎందుకు రాజమాత అయింది తెలియదు. అది దేవుని కృప.